ఈరోజు ఫస్ట్ వార్డులో జయమ్మ అభ్యర్థి, ఆమె కోసం ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న అందరు కూడా నమస్కారాలు తెలుపుతూ చాలా మంది కారు గుర్తుకు ఓటేయడానికి సిద్ధపడే ఉన్నారు. ఎందుకంటే ఈ రెండు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ అభివృద్ధి లే లేదు, ఏ ఒక్క పథకం కూడా అమలు కాలేదు, చెప్పిన హామీలలో ఏవి కూడా మరి నెరవేర్చలేదు అనే బాగా కోపంతో ప్రజలు ఉన్నారు. మార్పు కావాలని కోరుకుంటున్నారు. ఈ దరిద్రం ఎప్పుడు వదులుతుందా ఈ కాంగ్రెస్ దరిద్రం అని ఎదురు చూస్తూ ఉన్నారు. కోరి దరిద్రాన్ని తెచ్చుకున్నాము, మోసపోయినాము. ఆరు గ్యారంటీలకు నాలుగు వందల ఇరవై హామీలకు వాళ్ళు చెప్పే క పైన కళ్ళబొల్లి మాటలకు ఇక్కడ వీళ్ళు అమెరికా నుంచి కుప్పలు కుప్పలు డబ్బులు తీసుకొచ్చి కుమ్మరించి ఉద్యోగాలు ఇప్పిస్తాం, అవి చేస్తాం, ఇవి చేస్తాము, అందరికీ అన్ని రకాలుగా ఆదుకుంటామని అత్త కోడలు ఇక్కడ మోసం చేసిండ్రు. మరి ఓటమి అనేది లేని దయన్న, ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్యలో ఉండే దయన్న, కష్టపడే దయన్నను కాదనుకొని కోరికలకు ఆశపడి మరి అప్పుడు ఎందుకు దయన్నను ఓడగొట్టుకున్నామని ఈరోజు బా బాధపడని వాళ్ళు లేరు. మేము కూడా ఓడిపోయినా కూడా మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే కన్నా ఎక్కువ దయన్న తిరుగుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు ప్రజలే పొద్దున్న లేస్తే ఏ వ్యాపారాలు లేవు, ఏవి లేవు. ఆయన వద్దన్నా మరి ఎంత ఇబ్బందులు ఉన్నా ఎన్ని కష్టాలు ఉన్నా మరి ఈ డెబ్బై దాదాపు డెబ్బై ఏళ్ళు రా రాబోతున్నాయి. అయినా కూడా ఒక ఆయనతోని ఇప్పుడు ఎవరు కూడా నడవలేకపోతున్నారు. పొద్దున్న లేస్తే ప్రజల మధ్యలోనే ఉండే నాయకుడిని మరి కాపాడుకోవాల్సింది ప్రజల బాధ్యత. ఓసారి విసుగు వచ్చి మరి ఎందుకంటే నీతి గల నాయకుడు, నిజాయితీ గల నాయకుడు, మచ్చలేని నాయకుడు. ఓసారి అట్లాంటి వాళ్ళకు భగవంతుడు పరీక్షగా ఎన్నో ఇబ్బందులకు పెడుతూనే ఉంటాడు. అయినా కూడా అన్నిటిని ఓర్చుకొని ఇంకా ప్రజల కోసము తపన, ఇంకా ఏదో చేయాలి, ఇంకా పేరు తెచ్చుకోవాలి, అందరికీ డబ్బులు సంపాదించుకోవాలని ఉంటే దానికేమో అంటే బాగా పిచ్చి. మాకు ఇంట్లో కూడా నేను ఎందుకు వచ్చిన పేరు చాలదా అని అంటా, లేదు పేరు ఎప్పటికీ మనం ఉన్నా లేకున్నా పేరు ఒకటి నిలుస్తుంది, ఏది కూడా మన వెంబడి రాదు. నాకు నాకు అదే కావాలి, నాకు ప్రజలే కావాలి, నేను వేరే ఏమి చేయలేను కూడా అని చెప్పి మరి ప్రజల మధ్యలో ఉండే సంగతి ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. బుద్ధి చెప్పే రోజు వచ్చింది. పదహారుకు పదహారు వార్లు టీఆర్ఎస్ వస్తాయి, కా కారు గుర్తు వస్తుంది, మున్సిపాలిటీ మీద టీఆర్ఎస్ జెండా ఎగరబోతుంది. మీరే చూస్తారు.
భూసాని జయమ్మ, నేను ఫస్ట్ వార్డు అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నాను దయాకర్రావు గారి ఆశీస్సులతో. గతంలో టూ ఇయర్ రెండు సార్లు వార్డు మెంబర్గా గెలిచాను. ఇప్పుడు కూడా ప్రజలు కోరిక మేరక మేరకే అభ్యర్థిగా నిలబడ్డాను. ఇప్పుడు వాళ్ళు అధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసిన పనులు దయాకర్రావు గారి నాయకత్వంలోనే సీసీ రోడ్లు కానీ కరెంటు పోల్స్ కానీ అన్నీ వేపించినాము. ఇప్పుడు టూ ఇయర్స్ వాళ్ళు వచ్చారు కానీ ఇంతవరకు ఏమీ అభివృద్ధి జరగలేదు. అయితే ఇప్పుడు మేము ప్రజల్లోకి ఎందుకు వెళ్తున్నామంటే చేసిన అభివృద్ధి చూయించుకుంటూ మళ్ళీ కొన్ని పనులు హామీ ఇచ్చినాము. పెద్దమ్మ తల్లి గుడి, ముత్యాలమ్మ తల్లి గుడి, current poles, street street lights ఇవన్నీ మేము హామీ ఇచ్చినాము. అవి దయాకర్ గారి సహాయంతో నెరవేర్చుకుంటాము. ఇది ఫస్ట్ వాళ్ళు చేసిన ఏమైనా అభివృద్ధి చేస్తామని పథకాలు చెప్పుకుంటూ, సంక్షేమ పథకాలు చెప్పుకుంటూ ముందుకు వస్తున్నారు. కానీ అవేమి జరగట్లేవు. పథకాలన్నీ పక్కకే పోతున్నాయి. చెప్పుకోవడమే తప్ప వాళ్ళది ఏం లేదు. మేము అభివృద్ధి చేసి చూపిస్తాము. ఫస్ట్ వార్డు ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు.